యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్తే, welcome to iDream inside politics with Kavitha. Kaleshwaram project తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేసుల మీద ఫోకస్ పెట్టబోతోందా? క్విడ్ ప్రోకో వల్లనే ఎలక్టోరల్ బాండ్స్ తీసుకున్నారనే ఫార్ములా ఈ కార్ రేసింగ్లో అవకతవకలు జరిగాయా? నెక్స్ట్ ఫోన్ ట్యాపింగ్ మీదే ఉండబోతోందా? యాక్చువల్గా ఈ కేసుల నుంచి బయటపడడానికి బీఆర్ఎస్ ఏం చేస్తోంది? కాంగ్రెస్ ఈ పరిస్థితులన్నింటినీ ఎలా చూస్తోంది?
వీళ్ళు వేసిన ఆరోపణ సుప్రీంకోర్టు ఏమని చెప్పిందండి? సుప్రీంకోర్టు ఒక ముఖ్యమంత్రిని ఏం మాటలు అయ్యా నీది అని చెప్పింది. క్షమాపణ చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కదా. పైశాచిక ఆనందం. ఇప్పుడు ఇంకో కొత్త పైశాచిక ఆనందం ఏంది? ఇప్పుడు సిబిఐని కూడా దింపాలి అనేసి. ఇంకా ఏసీబీ, ఈడీని కూడా పిలిచిరు కదా, ఫార్ములా ఈ రకరకాలు ఇవన్నీ అయినాయి.
కాకపోతే మళ్ళీ ఏదో తవ్వి తీయాలి, నిజంగానే ఇక్కడ అవకతవకలు జరిగినట్టున్నాయి, దానికి కొత్త కోణం గతంలో ఇది వినిపించలేదు. ఎలక్టోరల్ బాండ్స్ అనేది క్విడ్ ప్రోకో కూడా జరిగింది అనేది గతంలో రాలేదు, ఇది ఇప్పుడు సరికొత్తగా వినిపించింది. అంటే అన్నిటినీ మీరు యూస్ చేసుకుంటున్నారు, మీకు అనుగుణంగా మార్చుకున్నారు అనేదే కదా.
ఎలక్టోరల్ బాండ్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఇగోండి, 2017-18 నుంచి మొదలు పెట్టుకుంటే 2022-23 వరకు భారతీయ జనతా పార్టీకి 6,566 కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ వచ్చినాయి. నెక్స్ట్ నంబర్ 2లో కాంగ్రెస్ పార్టీకి 1,123 కోట్లు వాళ్ళకు కూడా ఎలక్టోరల్ బాండ్స్ వచ్చినాయి. టీఎంసీ, బీజేడీ, డిఎంకే, బీఆర్ఎస్ మాకు 384 కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ వచ్చినాయి.
Stands in 6th place.
కేంద్ర ప్రభుత్వమే దీన్ని అండ్ ఇన్ఫ్యాక్ట్ ఎలక్షన్ commission కూడా ఈ ఎలక్టోరల్ బాండ్స్ని లీగల్గా అని అన్నది. So where is illegal in this? Number 1, illegal అయితే మాకంటే ముందు నరేంద్ర మోదీ గారు జైల్లో ఉండాలి, రాహుల్ గాంధీ గారు కూడా జైల్లో ఉండాలి, ఆ తర్వాత మమ్మల్ని వేస్తే కూడా తప్పు లేదు. Number 2, quid pro quo and electoral bonds ఇక్కడున్న సంస్థ మీరు గమనించండి, నిన్నటి రిలీజ్ చేసిన లీక్లో సంస్థ పేరు తీసుకోలేదు, స్పాన్సర్షిప్ కంపెనీ అని అన్నారు. మరి అక్కడెందుకు ప్రేమ సడన్గా వచ్చిందో, ఇక్కడనేమో పేర్లు వేసిర్రు, అరవింద్ కుమార్ గారు పేరు వేసిర్రు, కేటీఆర్ గారు పేరు వేసిర్రు, మిగతా రకరకాల అధికారుల పేర్లు వేసిర్రు. కానీ ఆ కంపెనీని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన ప్రయత్నం ఏదో చేసినట్టున్నారు. ఎందుకు? అదే కంపెనీ మీకు కూడా ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చిందనా? Green Co and Green Co subsidiary companies ఇగోండి, 1 2 3 4 5 6 7 8 9 సార్లు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి కూడా ఫండ్స్ ఇచ్చింది, ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చింది. ఇవన్నీ కూడా బాండ్ నంబర్స్తో సహా ఉన్నాయి. 2022-23 అంటే పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు. మరి ఇది కూడా క్విడ్ ప్రోకో అని చెప్పుకుందామా? అచ్చా పోనీ పాతది చెప్తే మన ఇబ్బంది కావచ్చు, కొత్తది చూపిస్తా మీకు.
మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, కమిషనర్ సివి ఆనంద్ గారు మొన్న ఒక పెద్ద నిర్మాణం చేసుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కోసం. ఈ మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరు తెలుసా మీకు? గ్రీన్కో ఎండి. ఏది ఫార్ములా ఈ ఎవరైతే ఆ కంపెనీ Sponsor ఉన్నారో ఆ సంబంధించిన గ్రీన్కో కంపెనీకి ఎండి.
Sponsor.
మరి ఇది కూడా క్విడ్ ప్రోకోనా అండి? ఇది క్విడ్ ప్రోకో అయితే మరి ఫస్ట్ వీళ్ళని అందరినీ కూడా వేయండి, వాళ్ళకు కూడా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న దానికి కూడా ఇస్తున్నారు. ఫార్ములా ఈ కేసు అనే దాంట్లో అసలు ఏమీ లేదు. ఎందుకంటే నేరుగా ఒక ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్ నుంచి నేరుగా వాళ్ళ సంస్థకి వెళ్ళినాయి. ఆ డబ్బులు ఇంకున్నాయి తీసుకోండి అని అంటే అది తీసేసుకుంటే కేసు ఉండదు ఇంకా. కానీ అది తీసుకోకుండా మీరు రద్దు చేసి, మీరు ఒక స్పోర్టింగ్ ఇంటర్నేషనల్ స్పోర్టింగ్ ఈవెంట్ కాకుండా ఇవాళ మీరు ఏమంటున్నారు దాంట్లో అనుమతులు, అది again that's a different thing. అనుమతులు or clearances is a different case. మీరు కరప్షన్ అని చెప్తున్నారు. Where is the corruption when the money is there? డబ్బులు అక్కడ ఉన్నాయి, ఈ బ్యాంక్ నుంచి ఇంకో బ్యాంక్కి పంపించారు, ఆ డబ్బులు తీసుకోవడానికి ఎందుకు ఇబ్బంది? అండ్ పదే పదే కూడా దీన్ని ఒక డైవర్షన్ టాక్టిక్గా నిన్ననే ఎంచుకున్నారు. అది మొన్న కూడా కావచ్చు, ఒక వారం రోజుల ముందు కూడా కావచ్చు. కానీ నిన్న గౌరవ high court group 1 mains exams యొక్క రిజల్ట్స్ని రద్దు చేసిన కొన్ని గంటలకే ఈ వార్తను లీక్ చేయడం జరిగింది. లీక్ అని అంటున్నాను ఎందుకంటే ఏసీబీకి చెందిన డైరెక్టర్ ఏమైనా ప్రెస్ మీట్ చెప్పి పెట్టి మాట్లాడిండా? లేదు. ఇవాళటి వరకు కూడా ఏ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఏమి కూడా తెలియదు. కానీ మన మీడియాకు కూడా తెలుస్తుంది. ఇగోండి, దయచేసి మీడియా వాళ్ళు ఏమనుకోవద్దు, కానీ వాళ్ళ front page bold and banner items అండి ఇవి. ఇవాళ ఫ్రంట్ పేజ్ చూడండి, దిశ ఫార్ములా కేసులో కేటీఆర్పై ప్రాసిక్యూషన్, గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ ఇంత బోల్డ్గా ఎక్కడైనా కనబడుతుందా మీకు? Andhrajyothi, quid pro quo group 1 mains exam Andhrajyothi. Deccan Chronicle, not లొట్టపీస్ case, ACB proves KTR's e race. ఈ దేశంలో నేను నేర్చుకున్న చట్టం, I'm a law graduate అండి, ప్రూవ్ చేసేది కోర్ట్ అండి, కోర్టులో ప్రూవ్ అవుతుంది. విచారణ సంస్థలు ఏసీబీ ప్రూవ్ చేసేస్తుందా నాకు చెప్పండి? ఏసీబీ తన వాదన పెడుతుంది ముంగట,
Yeah, they are giving that conclusions కదా.
కంక్లూషన్ ఎవరు చేస్తారండి? తీర్పు ఎవరిస్తారు? గౌరవ న్యాయమూర్తి ఇస్తుంది కదా. కానీ ఒక మన జర్నలిజం చూడండి, ఏసీబీ ప్రూవ్స్ అంట, ప్రూవ్ ఆల్రెడీ ప్రూవెన్ అయిపోయింది, without any counter arguments, without anything. ఇవాళ మన డెక్కన్ క్రానికల్ అండ్ ఏసీబీ వాళ్ళే డిసైడ్ చేసేస్తున్నారు. ఇగోండి ఈనాడులో కూడా క్విడ్ ప్రోకో ఫార్ములా ఈ రేస్లో. కానీ ఇదే బోల్డ్గా లక్షల మందికి సంబంధించిన Group 1 mains exam results విషయం మీద మనకు లేదు. So they have achieved the topic diversion. ఇవాళ ఇంత ఇంపార్టెంట్. పోనీ అసలు నిజంగా కూడా రాష్ట్రంలో డిబేట్ అవుతుందండి, 12,000 కోట్ల డ్రగ్స్ దొరికినాయి ఇక్కడ. హోంమంత్రిగా ఉన్నది మన ముఖ్యమంత్రి రేవంత్ గారే. He did not even speak. The second biggest, దేశంలో second biggest, first was Mundra port, 20,000 కోట్లు అదానీ పోర్ట్ ముంద్రా పోర్ట్లో పట్టుబడ్డాయి. దాని తర్వాత మన రాష్ట్రంలో అయితే ఇది biggest ever haul, drug haul, 12,000 కోట్లు. అది కూడా పట్టింది ఎవరు? మహారాష్ట్ర పోలీసులు.
కాకపోతే అది ఇప్పటికిప్పుడు ఎస్టాబ్లిష్ అయింది కాదు కదా, that was running.
That was running. Then ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, 2 years మీరు ఉన్నారు, ఈగిల్ తెచ్చిర్రు కదా, ఈగిల్ తెచ్చిండ్రు, హైడ్రాలు తెచ్చిండ్రు, 2 సంవత్సరాల నుంచి ఉన్నాయి.
Years together అక్కడే రన్ అవుతోంది. అది కేవలం
సో మమ్మల్ని బ్లేమ్ చేసేస్తారు సింపుల్గా ఏమన్నా ఉంటే, కరెక్టే. కానీ నేను అనేది ఏంటంటే, since 2 years what are you doing then? Almost 2 years వచ్చేసింది, ఇంకొక నెల అయితే 2 years బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటారు. నెక్లెస్ రోడ్ మీద మంచి సాంగ్స్ పెట్టి చేసుకుంటారు. సెకండ్ ఇయర్కే అయిపోయింది. అదేంటది విజయోత్సవాలు, ఫస్ట్ ఇయర్కే విజయోత్సవాలు చేసుకున్న వాళ్ళు సెకండ్ ఇయర్ కూడా చేసుకుంటారు. మరి ఇవన్నీ ఏందో కనీసం మాట్లాడడానికి కూడా లేదు కదా మీకు. మన రాష్ట్రంలో ఇవి చర్చకే లేవండి.
ఇప్పుడు మీరు
రైతుల యూరియా లేదు, రైతుల యూరియా లేదు, 12,000 కోట్ల డ్రగ్స్ లేదు, లక్షల మంది రాసిన యువత, తెలంగాణ యువత లాఠీ చార్జ్లు అయినాయి. కవిత గారు, మీరు అడగకముందే నేనే చెప్తా, మా మీద కూడా వచ్చింది అప్పుడు పేపర్ లీక్.
ఎగ్జాక్ట్లీ, అది ఇప్పుడైంది కాదు కదా. మీరు డైవర్షన్ అనేది ఇప్పుడైతే అవ్వచ్చు, అది that was pending ఎప్పటి నుంచో అవుతోంది.
కవిత గారు, నేను ఒక విషయం చెప్తాను.
పోస్ట్పోన్మెంట్లు, కేసులు, పేపర్ లీక్ అనేది మీ హయాంలోనే అయింది అనేది.
కవిత గారు ఒక విషయం చెప్తాను. అవును, కేసు వేసింది ఎవరు? ఈ యువత రోడ్డు మీదకి రాలేదు, వాళ్ళందరూ కాదు. మా ప్రభుత్వం ఇది కాగానే మేము వీళ్ళలాగా దాచిపెట్టలేదు, ఒప్పుకున్నాం, ఒప్పుకొని కేసు వేసినాం కదా. ఇంత దాని మీద ఏం చేసిర్రు రాజకీయం ఇమీడియట్గా మొత్తం దేశంలో ఉన్న బీజేపీ కాంగ్రెస్ మా మీద అటాక్ చేసింది. వన్ ఆఫ్ the reasons మా ఎలక్షన్స్కి అది కూడా ఉండే. బట్ మేము ఒప్పుకున్నాం, మీలాగా బరీ చేయలేదు. మీరేం చేసిర్రు? దాని గురించి మాట్లాడిన వాళ్ళకు కేసులు ఇచ్చిర్రు, కేసులు వేసిర్రు, నోటీసులు పంపించారు. Public Service Commission has sent notices. ఆ తర్వాత అశోక్ నగర్ దగ్గరికి యూత్ వచ్చి వాళ్ళు ప్రొటెస్టులు చేస్తే వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేసారు. మేము చేసినాం ఆ లాఠీ చార్జ్? అశోక్ నగర్ యువత అన్నది మా మీద ఇవాళ లాఠీ చార్జ్ అవుతుంది. They were all of those people, పాపం వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం ప్రచారం చేసిన వాళ్ళు, బస్సు యాత్ర పెట్టుకొని బస్సులు పెట్టుకొని ఊర్లలోకి పోయిన వాళ్ళు. రాహుల్ గాంధీ గారు వస్తే బావర్చీలో బిర్యానీతో పాటు ఇవన్నీ కూడా మాట్లాడిన వాళ్ళు. కానీ మీరు వాళ్ళని లాఠీ చార్జ్ చేసిర్రు, వాళ్ళని జైలుకు కూడా పంపించారు, కొందరిని జైలుకు కూడా పోయారు, జనార్దన్, కొందరు ఇతర వాళ్ళు. అంతెందుకండి, ఒక ఎస్టీ అబ్బాయి, నాకు పేరు గుర్తు రావట్లేదు, I'm sorry, కానీ నిరాహార దీక్ష చేసి తను గాంధీ హాస్పిటల్ ఉంటే ఏహే ఆ పిల్లాడు అసలు ఎగ్జామ్సే రాస్తలేడు అని అవమానపరిచింది రేవంత్ రెడ్డి గారు కాదా? You insulted them, you attack them, lathi charge them, you jail them. నువ్వు చేసింది అది. మేము ఒప్పుకొని రద్దు చేసినాం, క్యాన్సిల్ చేసినాం. తప్పు ప్రభుత్వాన్ని కాదు, ముఖ్యమంత్రి గారు చేయలేదు, ఎవరో క్లర్కల్ దగ్గర రెస్పాన్సిబుల్ అయింది. దాని మీద కోర్టు కేసు అయ్యి వేసినాం. But we faced it. మేము ఒప్పుకున్నాం, మేము ఫేస్ చేసినాం, దాని కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసినాం, మేము ఎలక్షన్ ఓడిపోయినాం. మరి నువ్వు ఇవాళ you should step down. మాకంటే ఘోరం నువ్వు. మేము తప్పు చేయడం ఒక ఎత్తు అయితే, తప్పు జరిగిందంటే ఆ తప్పును ధైర్యంగా ఒప్పుకోవాలి, మేము అది ఒప్పుకున్నాం. కానీ నువ్వేం చేసినావు? తప్పును ఒప్పుకోకుండా రుద్దే ప్రయత్నం చేసినావు. ఇవాళ కోర్టు చెప్తుంది, ఈ పదాలు చూడండి, ఇది కోర్టు డాక్యుమెంట్లోకి వెళ్ళి not maintain transparency, not maintained integrity, acted in biased manner, deviated own rules. Rules నిబంధనలను తొక్కేసిరు మీరు బయస్గా. ఎవరి కోసం బయస్ అండి? అంటే కొందరు అభ్యర్థుల కోసం అన్నట్టే కదా. ఎవరికైతే మనం అది కూడా డిస్కస్ చేసినాం, ఇది కూడా డిబేట్ చేసినాం, మీరు అన్నట్టే ఇది ఓల్డ్ ఇష్యూయే, కొన్ని నెలల ముందే మనం మాట్లాడుకున్నాం. ఇగోండి, negligence and inefficiency, commission failed in both procedural aspects and evaluation method. మరి దీనికి మీరు బాధ్యత తీసుకొని తప్పుకోండి. మరి ఇలా డెఫినెట్గా దాంతో పొలిటిసైజ్ చేసి ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ వచ్చినప్పుడు మీరేం చేసిర్రు? There is always time for politics Kavitha garu, isn't there time? మీరు KTR గారిని జైలుకు పంపాలనుకుంటారా? ఆయన ఎక్కడ పరారైతలేడు, రేపు కూడా వేసుకోవచ్చు, ఎల్లుండి కూడా వేసుకోవచ్చు, వారం రోజుల ముందు కూడా వేసుకోవచ్చు. Why did you choose on the same day? నీకు తెలంగాణ యువత భవిష్యత్తు కంటే ఎక్కువ KTR అనే ఒక ఆయన మీద కక్షపూరితంగా జైలు వేయాలని ఫిక్స్ అయినావు నువ్వు. This is your agenda, this is not your agenda. ఇది నీ అజెండా.
ఇప్పుడు మీరు ఎజెండా కాదంటున్నారు. జాబ్ క్యాలెండర్ని మేము రిలీజ్ చేస్తామని చెప్పారు, అదొక ఎజెండాలో పెట్టుకున్నారు. ఆ తర్వాత నియామకాలు అనేవి అవుతున్నాయి, ఆ తర్వాత దీన్ని మేము ట్రాన్స్పరెంట్గా చేశాము అని చెప్పినప్పటికీ ఇందులో బోల్డని ఇష్యూస్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఇందులోనే రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ అనేది వచ్చింది, జీవో 29 అనేది ఉంది, జీవో 55 అనేది ఉంది. ఆ తర్వాత వచ్చినటువంటి బోల్డని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అందరూ కలిసి పిటిషన్లు వేశారు కాబట్టి they gave that judgement కదా.
కవిత గారు, మీరు ఏమన్నారు? జాబ్ క్యాలెండర్ చేద్దాం అనుకుంటున్నారు. Correction, already job calendar release చేసిరు కదా, అసెంబ్లీలో రిలీజ్ చేసిరు కదా, ఏమైంది ఆ జాబ్ క్యాలెండర్ మరి?
సో
అండ్ ఈ జియోలు అన్నీ కూడా కొత్త జియోలు మీరు తెచ్చినాయి కదా, మీరు తెచ్చి మీరు ఆర్గ్యుమెంట్స్, జాబ్ క్యాలెండర్ తెచ్చింది నువ్వే, మేము ఇచ్చిన ఈ ఉద్యోగాలను ఇచ్చేసినాము అని ప్రచారం చేసుకుంటున్నది నువ్వే. ఇంకా విచిత్రం ఏంటంటే కొత్త నెరేటివ్ ఇదైతే దారుణం ఇది. అసలు వాళ్ళకు ఉద్యోగాలు వద్దంట, ఉద్యోగాలు వద్దని ధర్నాలు చేస్తున్నారు అని ఈ కథలు చెప్పడం నువ్వే.
జాబ్ క్యాలెండర్ ఎంత కాంట్రడిక్షన్ చూడండి మీరు. అంటే అబద్ధాలు చెప్తూ ఇవన్నిటిని చెప్తూ ఇవాళ మనం అంటే కమింగ్ టు the point, నేను ఆ ఫార్ములా ఈ కేసు ఎందుకు అంటున్నాను అంటే క్విడ్ ప్రో కో అని అన్నారండి. నిజంగా క్విడ్ ప్రో కో అని అంటే మేం కాదు, మేము ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ తీసుకొని వచ్చినాం. ఇవాళ ఫస్ట్ జైలుకి వెళ్ళాలంటే రేవంత్ రెడ్డి గారు వెళ్ళాలి, వారి మీద విచారణ జరగాలి. షోదా కన్స్ట్రక్షన్స్ దాని మీద కేటీఆర్ గారు కేంద్రానికి వెళ్ళి ఫిర్యాదు చేశారు. 1137 కోట్ల కాంట్రాక్ట్ అండి వాళ్ళకు, అమృత్ టెండర్స్ వాళ్ళకు అప్పచెప్పారు. బీజేపీ మాట్లాడింది దాని గురించి, ఎందుకు ఇన్వెస్టిగేషన్ లేదు చెప్పండి? మేము నిజంగా బాయ్ బాయ్ అయితే మేము ఇమీడియట్గా బీజేపీకి చెప్తాం పంపండి అని, ఎందుకు ఇవాళ వరకు రాలేదు చెప్పండి? ఎవరు బాయ్ బాయ్ ఇక్కడ? అసలు నాకు అనుమానం నిన్న జరిగిన 14 క్రాస్ ఓటింగ్లో రేవంత్ రెడ్డి గారి టీమే ఉన్నట్టున్నారు ఈ క్రాస్ ఓటింగ్లో ఎంపీలు. ఎందుకు అని అంటే ఆయన మీద అసలు విచారణ చేపడతలేరు. అచ్చా, షోదా కన్స్ట్రక్షన్స్ 1137 కోట్ల కాంట్రాక్ట్ అమృత్ టెండర్స్ ఇచ్చారు. మళ్ళా తర్వాత సింగరేణి మైనింగ్ 150 కోట్ల సింగరేణి మైనింగ్ కాంట్రాక్ట్ ఇచ్చారు, సింగరేణిని కూడా వదులుతలేరు వీళ్ళు. And Dindi lift irrigation contract కూడా వాళ్ళకి ఇచ్చారు. And you know what are the financials of that company? ఆ కంపెనీ యాన్యువల్ ఇన్కమ్ చూపెట్టుకున్నది 7 లక్షలు. 7 లక్షలున్న కంపెనీకి ఇవాళటి వరకు వచ్చింది ఈ ఒక్క వాళ్ళ గవర్నమెంట్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి ఇచ్చింది 2000 కోట్ల కాంట్రాక్ట్లు. అండ్ ఎవరైనా రేవంత్ రెడ్డి గారి సతీమణికి తమ్ముడు, జైపాల్ రెడ్డి గారి తమ్ముని అబ్బాయి. ఇది కాదా క్విడ్ ప్రో కో అని అనరా? మిస్యూజ్ ఆఫ్ ఆఫీస్ అనరా? సొంత కుటుంబానికే ఇవ్వడం. ఇక ఓల్డ్ సబ్జెక్ట్స్ చెప్పాలంటే వాళ్ళ బ్రదర్కి అనుముల జగదీశ్వర్ రెడ్డి గారికి యూఎస్కి పోయి స్వచ్ఛ బయో అనే కంపెనీ 2 నెలల ముందు పడుతుందండి, 1000 కోట్ల ఒప్పందం అంట. ఫస్ట్ విచారణ ఏం జరగాలి? రేవంత్ రెడ్డి గారి సోదరుని దగ్గర 1000 కోట్లు ఎట్లా వచ్చినాయి? నంబర్ 1. నంబర్ 2, నువ్వు ఎందుకు చేస్తున్నావు? Misuse of office, quid pro quo. నేను నా తమ్ముని కంపెనీకి పబ్లిసిటీ రావాలి, లేపాలి అని అంటే నేను ఈ ఒప్పందం చేస్తా, పైసలు వస్తాయా రావా దేవుడెరుగు. ఇది కాదా? ఇక అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్ చెప్తా, లేటెస్ట్ది, very recent, very recent. I think మీరు మీడియాలో చూసి ఉండొచ్చు. ఒక జడ్జి గారు మొన్న తప్పుకున్నారు ఒక కేసులో, నేను ఈ కేసు తీర్పు చెప్పలేను ఎందుకంటే నా మీద ఒత్తిడి పెడుతున్నారు అనేసి. ఆ కేసు ఏంటిది అంటే, ఆ సంచలనమైన కేసు ఏంటిది అంటే, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా విచారణ చేయండి అని అన్నారు. That case belongs to Klsr Infratech company. ఆ KLSR Infratech company ఎవరు అని అంటే, గతంలో ఈడీ రేడ్స్ అయినప్పుడు మీరు ఏ న్యూస్ పేపర్ అయినా చూడండి, see Times of India or any newspaper, they linked Klsr Infratech to Revanth Reddy as a benami. ED raids జరిగినాయండి. ఇలా ఈడీ ఎందుకు విచారణ చేపట్టొద్దు వాళ్ళ మీద? ఎందుకు అని అంటే, ఇవాళ ఒక జడ్జి చెప్తున్నాడు దట్ నేను తప్పుకున్నాను, నా మీద ప్రెషర్ పెట్టినరు అని. జిఎస్టీ బకాయిలు ఉన్నాయి, వాళ్ళు జిఎస్టీని ఎత్తివేసిర్రు అని వాళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. నేను ఎందుకు లింక్ చేస్తున్నానంటే, రేవంత్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఏదైతే వాహనం అన్ని సంవత్సరాలు యూజ్ చేసిండో ఆ వాహనం రిజిస్టర్ అయి ఉన్నది Klsr Infratech పేరు మీద. సో కోట్ల రూపాయల కారు ఇచ్చినందుకు, నీకు ఆర్థికంగా బలోపేతం అవుతున్నందుకు, ఎన్సిఎల్టి చట్ట ప్రకారం కేసు నడుస్తున్న క్రమంలో, ఇన్సాల్వెన్సీ కేసు నడుస్తున్న క్రమంలో వాళ్లకు కాంట్రాక్ట్స్ ఇవ్వద్దు. You will not believe, కేవలం 2025లోనే 5 కాంట్రాక్ట్లు ఆ కంపెనీకి. ఇది కాదా క్విడ్ ప్రోకో? ఎన్సిఎల్ఏటీలో కేసు నడుస్తుంటే జడ్జి నా మీద ఒత్తిడి పెడుతున్నారు అనేసి అంటే, ఒక కంపెనీ ఒత్తిడి పెడుతున్నారు అంటే, అలాంటి కంపెనీకి తెలంగాణ ప్రభుత్వం జిఎస్టీ ఎగవేసిన కంపెనీకి, అది కూడా నడుస్తుంటే కేసులు, ఇవాళ అసోంటి కంపెనీకి 5 కాంట్రాక్ట్లు రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. No CBI on this, no CBI on Group 1 mains exam. కానీ KTR గారు ఒక ఇంటర్నేషనల్ స్పోర్టింగ్ ఈవెంట్ ఇస్తే దాని మీద విచారణ, ఏసీబీ, గవర్నర్ గారి దగ్గరికి రేపో మాపో కేసు. నీళ్లు తెచ్చినందుకు, నీళ్ళ ప్రాజెక్టు తెచ్చినందుకు ఇవాళకి కూడా ఎన్ని రూపాయల అవినీతి జరిగిందో చెప్పలేని వాళ్ళు, కనీసం కాంట్రాక్టర్ల పేర్లు పెట్టని వాళ్ళు, ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణారావు గారి పేరు పెట్టలేని వాళ్ళు కేసీఆర్ గారి మీదకి సిబిఐ. ఏం పాపం చేసిండండి కేసీఆర్ గారు? ఇవాళ ఆయన ఏజ్లో తెలంగాణ, మన్మోహన్ సింగ్ గారిది ఒక డైలాగ్ ఉంది మీకు గుర్తుంటే, ఆయన బతుకున్నప్పుడు, hopefully history will be kind to me అనేసి అన్నారు. ఆంధ్ర వాళ్ళు ఆర్థర్ కాటన్ దొర ఆయన పోతూ పోతూ ఆయన నిర్మాణం చేస్తే ధవళేశ్వరం అక్కడ విగ్రహం కట్టింది. మనం ఏం చేస్తున్నామండి? కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం చేసినందుకు సిబిఐ జైలుకు పంపిద్దామా? కేంద్రం సపోర్ట్ తీసుకొని మన కేసీఆర్ గారు తీహార్ జైల్లో ఉండాలనా? తెలంగాణ తెచ్చినందుకు, నీళ్ళ ఇబ్బందులు ఉన్నందుకు, ఆ నీటి ప్రాజెక్ట్ని నిర్మాణం చేసినందుకు క్రిమినల్ మోటివ్ చూస్తుంది కదండి. అల్టిమేట్లీ ఒక కేసులో క్రిమినల్ మోటివ్ చూస్తుంది law. What is the criminal motive here ఇందులో చెప్పండి? What is the criminal motive? నీళ్ళు ఇవ్వడం క్రిమినల్ మోటివా? లేదు, కాంట్రాక్ట్లో లాభం వచ్చిందంటే ఆ ఇచ్చినోడు కాంట్రాక్టర్ పేరు కూడా పెట్టాలి. మరి ఎందుకు లేదు? సగం సగం తడకల కేసులు పట్టుకొని వచ్చి టైం పాస్ చేస్తున్నారు, ఇవన్నీ డివియేట్ చేస్తున్నారు, కోర్టులో అవి సస్టైన్ అయితలేవు.
ఇప్పుడు ఎంత డీవియేట్ చేస్తున్నారని చెప్పినప్పటికీ మన తెలంగాణ ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాలు.
ఎస్,
నియామకాలకు సంబంధించి 2011 గ్రూప్ 1, ఆ తర్వాత 18, ఆ తర్వాత 23, ఇప్పుడు 25కి వచ్చాం. ఇప్పటికీ స్టిల్ it is on, ఒక ఎపిసోడ్ లాగా అలా కంటిన్యూ అయిపోతుంది. ఇన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారా, లేకుంటే దాని మీద ఆస్పిరెంట్స్ ఉన్నారా? వాళ్ళందరికీ ఇప్పుడు మేము నియామక పత్రాలు తీసుకుంటాము అనుకున్నప్పుడు ప్రతిసారి ఏదో ఒక కోర్టు కేసు అవుతుంది, అది పెండింగ్లో అవుతుంది. ఇప్పుడు మళ్ళీ 8 నెలలు పోస్ట్పోన్ అయింది. Who has to fight? వీళ్ళ కోసం ఫైట్ చేయాల్సింది ఎవరు, పోరాడాల్సింది, ముందుండాల్సింది ఎవరు అంటారు?
ఒకటి కవిత గారు, it's really a very nice and critical question. ఎందుకు చెప్తాను, ఇప్పుడు మొన్న ఫర్ ఎగ్జాంపుల్ మొన్న జరిగిన మా హయాంలో జరిగిన ప్రభుత్వానికి ఆ బ్రంట్ని మేము ఫేస్ చేసినాం, ఆ శిక్ష మేము అనుభవించినాం, మా ప్రభుత్వం we lost. Reason ఎవరు?
దేశవ్యాప్తంగా జరుగుతున్న పేపర్ లీక్స్ కానివ్వండి, లేకపోతే ఇట్లాంటి మాల్ ప్రాక్టీసెస్ కానివ్వండి, వ్యాపం స్కామ్ కానివ్వండి, గుజరాత్లో 26 పేపర్ లీక్లు కానివ్వండి, నీట్ కానివ్వండి, యూజీసీ పేపర్ ఎగ్జామినేషన్ రద్దు కానివ్వండి, ఇన్ని ఎగ్జామినేషన్స్, ఇప్పుడు లేటెస్ట్ ఈ గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామినేషన్, ఆ ఆఫీస్లో ఉన్న ఒక్క వ్యక్తి తన ఇంటిగ్రిటీని కోల్పోయి తను వాళ్ళు చేస్తున్న ఇది ఇక్కడ మాస్ కాపింగ్ జరిగిందా ఏం జరిగిందా అట్లాంటి వాళ్ళు చేయబట్టి డెఫినెట్గా యువత భవిష్యత్తు కోల్పోతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం నిలబడగలిగితే వాళ్ళు నిలబడుతున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీటు ఇవన్నీ ఎన్నో జరిగినాయి, నేను లిస్ట్ అవుట్ చేసిన. బీజేపీకి ఫరక్ పడ్డదా? పడలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి టైంలో ఇది జరిగింది, ఫరక్ పడుతుందా? పడలేదు. మాకు ఫరక్ పడ్డది. ఎందుకు? మేము ఇమీడియట్గా అరే ఇది కదా అనేసి క్యాన్సిల్ చేసేసి we took the brunt of it, we faced it. So ఒకటేంటిది అని అంటే ఖచ్చితంగా నేను అనేది ఏంటంటే ఇందులో పైన కూర్చున్న ముఖ్యమంత్రి ఇది జరగాలి అని అయితే కోరుకోరు.
ఎగ్జాక్ట్లీ.
కేసీఆర్ గారు అట్లా కోరుకోలేదు. థింగ్ ఏంటిది అని అంటే కింద ఎవరో చేసిన దాన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం. We took the responsibility. Revanth Reddy గారు he did not take the responsibility.
But ఆయన కావాలని చేసింది మాత్రం కాదు కదా ఇది.
ఆయన కావాలని చేసింది కాదు, కానీ తప్పు జరిగినప్పుడు ఆ తప్పుని కంటిన్యూ చేస్తారా, లేకుంటే తప్పుని కప్పిపుచ్చుకుంటారా, లేకపోతే తప్పు జరిగింది అని ఒప్పుకుంటారా? నువ్వు తప్పుని కప్పిపుచ్చుకోవడానికి తప్పు జరగలేదని చెప్పి ఆ తప్పుని పాయింట్అవుట్ చేసిన ప్రతి ఒక్కరి మీద హరాస్మెంట్ చేసినావు నువ్వు. అది నువ్వు చేసిన నేరం కాదా? నేరం కాదా? వాళ్ళ మీద కేసులు వేయడం నేరం కాదా? వాళ్ళని లాఠీలతో కొట్టడం నేరం కాదా? ఇవాళ న్యాయం ఎవరిచ్చిర్రండి? న్యాయం ఎవరిచ్చిర్రు చెప్పండి? రేవంత్ రెడ్డి గారు ఇచ్చిర్రా? రేవంత్ రెడ్డి గారే ఒప్పుకొని క్యాన్సిల్ చేసి ఉంటే నిజంగా న్యాయం వారి వైపు ఉండేది. యూత్ మేబీ తప్పు పట్టేది కావచ్చు, మమ్మల్ని తప్పు పట్టినట్టు తప్పు పట్టేది కావచ్చు, కానీ at least you could have a stand. కానీ మీరేం చేశారు? మీరు ఆ స్టాండ్ కాకుండా ఇవాళ కోర్టుకు పోయేదాకా ఆలోచించండి. నాకు గుర్తు, మెయిన్స్ ఎగ్జామ్ వాళ్ళు ఏం అడిగారు? పోస్ట్పోన్ చేయండి అని అన్నారు. మా టైంలో పోస్ట్పోన్ అని రేవంత్ రెడ్డి గారు కూడా అడిగారు, పోస్ట్పోన్ చేసినాం. పోస్ట్పోన్ చేయండి, తప్పిదాలు ఉన్నాయి, సిలబస్లో తప్పులు ఉన్నాయి, రైట్ ఫ్రమ్ ప్రిలిమ్స్ ఇష్యూస్ ఉండే, ఇవన్నీ కూడా. Hall ticket number was a confusion. ఎందుకు ఈ ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్ నంబర్ ఎందుకు, మెయిన్స్కి ఒక హాల్ టికెట్ నంబర్ ఎందుకు? అన్ని ఎగ్జామ్స్ దేశవ్యాప్తంగా జరిగే ప్రతి ఒక్క ఎగ్జామ్కి ఒకటే హాల్ టికెట్ నంబర్ ఉంటుంది, ఇంక్లూడింగ్ యూపీఎస్సి. కానీ మీరు ఇదెందుకు ఇదెందుకు అని ఇన్ని విషయాలు వాళ్ళు పోరాడారు. వాళ్ళు ధర్నాలు చేయాలని ఎగ్జామ్కి ప్రిపేర్ కావాలన్నా,
మధ్యలో జియో నెంబర్లు కూడా వచ్చాయి, 29, 55 అనేది.
జియోస్ కూడా వచ్చినాయి. ఎస్, రూల్ ఆఫ్ రిజర్వేషన్ విషయం ఇది, ఇవన్నీ కూడా వాళ్ళు పోరాడారు. వాళ్ళు పాపం అటు ఎగ్జామ్ రేపు ఉంటుందో లేదో మొండిగా మీరు ప్రెషర్తోని ఎగ్జామ్ కండక్ట్ చేసారు. ఎగ్జామ్ అటెండెన్స్ కూడా చూడండి మీరు ఎట్లా డౌన్ఫాల్ అయిందో, ఎంతోమంది వదిలేసుకున్నారు. సో డెఫినెట్గా ఇవాళ రైటియస్గా వాళ్ళందరూ కూడా, అంటే ఇది విజయం కాదండి, ఇది న్యాయం.
ఏం జరగాలి, ఎలా జరగాలి, ఎవరు ముందుండాలంటారు?
ఒకటేంటిదంటే ఖచ్చితంగా అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా they have to take responsibility of it. ఎందుకు మనము ఒక 2011లో జరిగింది కాంగ్రెస్ గవర్నమెంట్లో, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో, అప్పుడు కోర్టుకు వెళ్ళింది గ్రూప్ 1. తర్వాత మా గవర్నమెంట్ వచ్చినాక దాన్ని కండక్ట్ చేసినాం, మళ్ళీ తర్వాత పేపర్ లీక్. ఇప్పుడు ఇది డెఫినెట్గా every government, every one has to think about it. కఠినంగా ఉండాల్సిన అవసరం ఉన్నది.
ఎందుకంటే ఇప్పుడు 8 నెలల పాటు పోస్ట్పోన్ అనేది అయింది. ఒకవేళ 8 నెలల తర్వాత జరుగుతుందా లేదా, ఒకవేళ మీరు చెయ్యలేకపోతే, పునః మూల్యాంకనం జరగకపోతే మళ్ళీ ఇమ్మీడియట్గా ఎగ్జామ్ conduct
How could it be possible చెప్పండి కవిత గారు? Really could it be possible? ఎందుకు చెప్తాను, అప్పుడు మీరు కరెక్ట్ చేసిన అనుకోండి పేపర్, ఇప్పుడు నేను కరెక్ట్ చేస్తాను, సేమ్ పర్సన్ అయితే కరెక్ట్ చేయరు.
సో ట్రూ.
మీ opinion of giving marks to that question different ఉంటుంది, నా opinion of question for that marks different ఉంటుంది. This a simple thing.
మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్ పెట్టాలి అంటే that is going to be laborious thing. దీనికంటే కూడా మళ్ళీ మేము చదవాలా, మళ్ళీ ఇన్నేళ్ల పాట, ఇవన్నీ కూడా వస్తాయి.
ఒకటి చూడండి, మీరు జస్ట్ బీఆర్ఎస్ టైంలో పేపర్ లీక్ ఇది చూడండి, ఈ రెండింటిని డిఫరెన్స్ చూడండి మీరు. Paper leak, paper was prepared అంత జరిగింది కదా, లీక్ అనేది కొందరు వెధవలు నేరస్తులు చేయబట్టి కొందరితో జరిగింది. కానీ ఇక్కడ నిర్లక్ష్యం ఎవరిదండి?
అంటే ఉన్నాయి కదా, బోల్డ్ అన్ని కలిపి cumulative గా అయ్యాయి కదా.
ఈ అన్ని ఇష్యూస్, ఇవన్నీ సిలబస్ సిలబస్ ఎవరు తప్పండి? సిలబస్ ప్రభుత్వము, పబ్లిక్ సర్వీస్ కమిషన్ బాధ్యత కాదా? ఈ హాల్ టికెట్ హరాకిరి కన్ఫ్యూజన్ ఎవరిదండి? పిల్లలందరూ కూడా, వాళ్ళందరూ యూత్ అందరూ కూడా ఆస్పిరెంట్స్, ఈ హాల్ టికెట్ నంబర్స్ వేరు వేరు అని అంటే దాని గురించి ఏందండి మరి? ఈ సర్ప్రైజింగ్గా కలిసి కూర్చున్న నంబర్స్, సీరియల్ నంబర్స్ వాళ్ళందరికీ సేమ్ ర్యాంక్స్ రావడం ఏంటంటే కోర్టు అడుగుతున్నది కదా. ఇవాళ రెండు సెంటర్లలో ఒక మొత్తం 75% ఆఫ్ అమ్మాయిలు మొత్తం రాసిన సెంటర్లల్లో రెండు సెంటర్లలో 75% అయితే మిగతా 46 సెంటర్లలో 25%. What does it indicate? Mass copying or a scam in the giving the marks, వాళ్ళకు అనుకూలంగా numbers, or what exactly is this? ఇది వాళ్ళ కోర్టు చెప్పకపోయి ఉంటే కోర్టు పాపం ఆ యూత్ ఎవరైతే కష్టపడి ఆ మెట్లెక్కి వాళ్ళు పోరాటం చేసిరో వాళ్ళ టైంని ఎగ్జామ్స్ ఎందుకంటే ఇది ఒకటే ఎగ్జామ్ కాదు కదా, ఇది కాకపోతే ఇంకోటి ప్రిపేర్ అవుతారు. Ultimately they keep preparing. వాళ్ళు ఇది వదులుకొని అది పోరాటం చేసిర్రు. కోర్టు ఇవాళ డెఫినెట్గా hats off to the court. కానీ కోర్టు ఒకవేళ ఇవ్వకపోయి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటిది?
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.